హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి స్టోరీకి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ థర్టీ నైన్. సారీ తల్లి, కాస్త తలనొప్పిగా అనిపించింది, అందుకే నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. తినేసావా అని అడిగింది అవంతిక కూతుర్ని. హా తినేశాను మమ్మీ, నువ్వే తినలేదు కదా ఇంకా అని అడిగింది మిథిల వాళ్ళ అమ్మని. తింటాను తల్లి, ఇవాళ ఎందుకో తినాలి అనిపించట్లేదు, తింటానులే పదా కూర్చుందు గాని అంటూ కూతుర్ని తన చైర్లో కూర్చోబెట్టి మళ్ళీ పిల్లలందరినీ కూర్చోబెట్టి చక్కగా వాళ్ళకి క్లాస్ చెప్పడం, అన్నీ నేర్పించడం, రాయడం చేస్తూ ఉంది. మధ్యలో శ్రావణ్ వచ్చి ఒకసారి అవంతికను చూసి వెళ్ళిపోయాడు. మొండి రాక్షసి, చెప్తే ఒక్క మాట కూడా వినదు. పెళ్లి చేసుకుంటే బంగారంలా చూసుకుంటాను కదా, చక్కగా నీ కూతురికి తండ్రిని కూడా అవుతాను అని శ్రావణ్ తన క్లాస్కి వెళ్ళిపోయాడు. శ్రావణ్ కూడా అదే స్కూల్లో టీచర్, కాకపోతే హై క్లాసెస్కి చెప్తాడు. అవంతిక ప్రైమరీ పిల్లలకి చెప్తుంది. అలా సాయంత్రం అవ్వగానే కూతుర్ని తీసుకొని పిల్లలందరినీ వాళ్ళ ఇళ్ళకి జాగ్రత్తగా పంపించాక అప్పుడు మిథిలాని తీసుకొని స్కూటీలో వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతుంది అవంతిక. ఇంటికి వెళ్తే మళ్ళీ ఆర్యన్ ఉంటాడు, అక్కడ ఆమెకు ఎదురు పడతాడు అన్న ఆలోచన ఆమెకి మింగుడు పడడం లేదు. ఆర్యన్ అక్కడ ఉంటాడు, అతడు ఉన్న దగ్గర ఆమె ఉండాలి అన్న ఆలోచనకే సతమతమవుతూ ఉంటుంది అవంతిక. శ్రావణ్ కూడా అవంతిక ఇంటికి వెళ్ళే వరకు ఆమె వెనకాల వచ్చి ఆ తర్వాత అతడు బైక్ తిప్పుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. అతడు ఇంటికి వెళ్ళి బైక్ పార్క్ చేసి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి షర్ట్ తీసేసి స్నానానికి వెళ్దాం అనేసరికి పట్టీల శబ్దం అతడి ఇంట్లో వినిపించేసరికి వెనక్కి తిరగగానే ఒక అమ్మాయి వచ్చి శ్రావణ్ణి గోడకి లాక్ చేసి, ఏంట్రా తన వెంటే రోజు తిరగడం, ఇక్కడ ఇంత అందమైన మరదల్ని పెట్టుకొని ఒక పెళ్ళైన అమ్మాయి వెంట తిరగడానికి నీకు సిగ్గు లేదు? చిన్నప్పటి నుండి నీ వెంట పడుతుంటే కనీసం నన్ను కన్నెత్తి చూడలేదు, కానీ ఆ అమ్మాయి అంటే అంత నచ్చిందా? ఎందుకు బావా, ఎన్ని రోజులుగా ప్రేమిస్తున్నాను నేను నిన్ను, నన్ను కాదు అని తన వెంట పడతావెందుకు? పైగా పెళ్ళయ్యి తనకి ఒక పాప కూడా ఉంది తెలుసా? తనని వదిలేయరా, మనం పెళ్లి చేసుకుందాం. నీకు ప్రేమ పుట్టడంలో తప్పు లేదు, కానీ నిజంగా తనకి పెళ్ళవ్వకపోతే నిన్ను తనకే వదిలేసేదాన్ని. కానీ ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడం అనేది కుదరదు, అది నీకు కూడా తెలుసు. మన పెళ్ళికి ఒప్పుకోవచ్చు కదరా, నా ఒంటి మీద వయసు వచ్చినప్పటి నుండి నీకోసమే ఎదురు చూస్తున్నాను నేను, కానీ నువ్వు మాత్రం నన్ను చూడవు కదా అంది ప్రసన్న. నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలిసి కూడా నువ్వు నా వెంట పడడం ఎందుకే? తను ఒప్పుకోకపోతే ఒప్పుకునే వరకు తన వెంటే పడతాను, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పాను కదా, అయినా కూడా రౌడీలా ఈ దౌర్జన్యం ఏంటే? తప్పుకో, నేను స్నానం చేయాలి అని ప్రసన్నని పక్కకు నెట్టి స్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళాడు శ్రావణ్. నువ్వు అక్కడ ఎంత వెంట పడినా తను నిన్ను పెళ్లి చేసుకోదురా, ఆల్రెడీ తనతో మాట్లాడాను కూడా.
నువ్వు వెంటపడడం తప్పించితే రిప్లై ఏమీ ఉండదు. పోయి పోయి వీడికి ఆ అమ్మాయి నచ్చాలా? అయినా ఆ అమ్మాయి అందం అలాంటిది అనుకో. నాకన్నా కూడా బాగుంటుంది. కానీ దొంగ సచ్చినోడు. చిన్నప్పటి నుండి ప్రేమిస్తే వాడి వెంట పడుతున్న మరదలు నచ్చలేదు కానీ ఊర్లో వచ్చిపోయే వాళ్ళందరూ కావాలి వీడికి అని ప్రసన్న వాళ్ళ బావని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళి శ్రావణ్ కోసం వంట చేయడం మొదలుపెట్టింది. రైస్ పెట్టి కర్రీ వండుతూ కనిపించింది ప్రసన్న శ్రావణ్ స్నానం చేసి వచ్చేసరికి. శ్రావణ్ అతడు ఒంటిని టవల్తో తుడుచుకుంటూ వచ్చి, నేను నిన్ను వంట చేయమని చెప్పలేదు కదే అన్నాడు. నిన్ను ప్రేమించమని నువ్వు చెప్పావా నాకేమైనా? చిన్నప్పటి నుండి నీ వెంట పడుతూ నేను ప్రేమించట్లేదా? ఇది కూడా అలాగే. ఎందుకు చేస్తారు? నువ్వంటే ఇష్టం కాబట్టి నీకోసం వంట చేస్తున్నాను. ఏదో ఈరోజు కొత్తగా తిన్నట్టు బిల్డప్లు ఇవ్వకు. రోజు నేనే వండి పెడతాను కదా, ఇవాళేదో నేను కొత్తగా మీ ఇంటికి వచ్చి నీకు వండి పెట్టినట్టు చేస్తున్నావు. ఒక పెళ్ళవ్వలేదు అనే కానీ నీకు ప్రతిదీ నేనే చేసి పెడతాను కదా బావా, మరెందుకు ఈరోజు నన్ను అలా అడగడం చెప్పు? నువ్వు రోజు అదే ప్రశ్న వేయడం, నా ఆన్సర్ ఇదే చెప్పడం మనకు అలవాటైపోయిందిలే. అయినా రోజు నాతో ఈ మాటలు వినాలని ఉంటే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. మనకి పెళ్ళి అవ్వలేదు అని తప్పితే ఉదయం మీ ఇంటికి వచ్చి మీ ఇల్లంతా క్లీన్ చేసి నీకు టిఫిన్ కాఫీ పెట్టి మళ్ళీ లంచ్కి బాక్స్ పెట్టి సాయంత్రం వచ్చి నీకు స్నాక్స్ చేసి రాత్రికి వంట చేసి మళ్ళీ ఇల్లంతా నేనే కదా సర్దుతాను నీ పెళ్ళంలాగా. అదేదో ఒక నా మెడలో తాళి కూడా వేసేస్తే పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతాను కదా బావా. ఆఖరికి మా అమ్మా నాన్నని కూడా ఒప్పించాను, కానీ నీ రాతి మనసుని మాత్రం కరిగించలేకపోతున్నాను. ఎందుకు ఇలా నన్ను దూరం పెడుతున్నావు చెప్పు అని అంది ప్రసన్న ఏడుపు మొహం పెట్టుకొని. నీ ఎదవ సోదైపోతే ఇక నీ ఇంటికి దొబ్బెయ్, నేను తిని కాస్త ప్రశాంతంగా పడుకోవాలి. వచ్చి కాకిలాగా అరిచి నా మూడంతా పాడు చేయకు అన్నాడు శ్రావణ్. నీ ఛీ, నీకెప్పుడు నేనంటే చిరాకే, కాస్త కూడా ప్రేమ లేదు. నేనే నీ వెనక ప్రేమ ప్రేమ అని పడడం తప్పితే నా మీద మరదలు అన్న ప్రేమ ఆప్యాయత ఏవీ లేవు అని శ్రావణ్ణి తిట్టుకుంటూనే అరగంట పాటు వంట చేసి వంట మొత్తం పూర్తయ్యాక తీసుకొచ్చి హాల్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టి వంట చేశాను తిను, నేను వెళ్తున్నా అంది ప్రసన్న. పోవే, నాకెందుకు చెప్తున్నావు అన్నాడు శ్రావణ్. కనీసం ఒక్కరోజైనా కాసేపు ఉండొచ్చు కదా అని అంటావేమో అని నా పిచ్చి ఆశలే. అసలు నువ్వెప్పుడు అంటావు? నీ జీవితకాలం నీ మాట కోసం నేను ఎదురు చూడాలేమోలే అని ప్రసీద ముక్కు మూతి తుడుచుకుంటూ వెళ్ళిపోవడంతో శ్రావణ్ వెళ్తున్న ఆమెనే కాసేపు చూసి ఆ తర్వాత కాసేపు టీవీ చూసుకొని డిన్నర్ టైం అవగానే ప్రసన్న వండిన డిన్నర్ తినేస్తాడు. అక్కడ అవంతిక కూతుర్ని తీసుకొని ఇంటికి వెళ్ళగానే హాల్లోనే దర్శనమిస్తాడు ఆర్యన్ ఇంకా హృదయ్. హాయ్ అంకుల్ అని మిథిల పరుగున ఆర్యన్ దగ్గరికి వెళ్ళగానే హాయ్ తల్లి అని కూతుర్ని ఎత్తుకుంటాడు ఆర్యన్.
వాళ్ళని చూసి కోపం వస్తున్నా కూడా ఏమీ చేయలేక మిథిల ఫ్రెష్ అవ్వకుండా అలా ఇల్లంతా తిరగొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి, పదా స్నానం పోస్తాను అని గట్టిగా అరిచింది అవంతిక. దాంతో మిథిల బుంగమూతి పెట్టుకొని స్నానం చేసి వస్తాను అంకుల్ అని వాళ్ళ అమ్మ వెనకాలే మొహం వేలాడదీసుకొని వెళ్ళగానే అవంతిక కూతుర్ని ఏమనలేక సైలెంట్గా కోపంగా మిథిలకి స్నానం చేయించి తనని రెడీ చేయించి వెళ్ళి అందరితో ముచ్చట్లు పెట్టకుండా సుశీల పెట్టిన టిఫిన్ తినేసి పాలు తాగి మళ్ళీ హోంవర్క్కి కూర్చోవాలి, అర్థమైందా? లేకపోతే తన్నులు తింటావు నా చేతిలో అని కూతురికి వార్నింగ్ ఇచ్చింది అవంతిక ఆర్యన్కి వినబడేలాగానే. కూతురికి ఇస్తున్న వార్నింగ్ ఆర్యన్కి కూడా అని తెలుసు అతడికి. మిథిలతో మాట్లాడొద్దు అని అవంతిక ఇన్నర్ ఫీలింగ్ అనే అతడికి కూడా అర్థమైంది. కానీ ఆ చిన్ని ప్రాణానికి తెలియదు కదా, రక్త సంబంధం అంటే అలానే ఉంటుందేమో. తండ్రి అని ఆ పాపకి తెలియకపోయినా ఆమె ప్రాణం అంతా కూడా ఆర్యన్ దగ్గరే ఉంది. రక్త సంబంధం అంటే అలానే ఉంటుందేమో, తండ్రి అని తెలియకపోయినా కూడా ఆ చిన్ని ప్రాణానికి ఆర్యన్ దగ్గరికి వెళ్ళాలి అని మనసంతా కొట్టుకుంటూ ఉంది. వెళ్ళు, వెళ్ళేమైనా తిని పాలు తాగి బుక్స్ పట్టుకో అని కూతుర్ని బయటికి పంపించి అవంతిక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. కూతురు బుంగమూతి పెట్టుకొని రావడం చూసిన ఆర్యన్ అచ్చం ఆ రాక్షసులాగా ఏడుపు మొహం పెట్టావు కదరా అని వెళ్ళి మిథిలాని ఎత్తుకొని మమ్మీ అలాగే అంటుంది, మమ్మీలందరూ అంతే, ఇలారా పాలు తాగుదువు గాని అంటూ కూతుర్ని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి సుశీలని పిలవడంతో సుశీల పాపకి పాలు ఇంకా స్నాక్స్ తీసుకొచ్చి ఇవ్వడంతో కూతురికి అవి తినిపిస్తూ పాలు తాగిస్తూ ఉన్నాడు ఆర్యన్. అవంతిక నిన్నటి నుండి ఏం తినలేదు అని చెప్పి సుశీల అవంతిక కోసం స్నాక్స్ అలాగే కాఫీ తీసుకొని లోపలికి వెళ్ళేసరికి అవంతిక అప్పుడే ఫ్రెష్ అయి వచ్చింది. అమ్మగారు నిన్నటి నుండి అసలు ఏమీ తినలేదు, ఇవాళ ఉదయం టిఫిన్ తినలేదు, మధ్యాహ్నం లంచ్ కూడా తినలేదని పాప చెప్పింది. ఇలా తినకుండా ఉంటే పాపను ఎలా చూసుకుందాం అనుకుంటున్నారు, పనికి ఎలా వెళ్ళాలి, అక్కడ పిల్లలకి పాఠాలు ఎలా చెప్తాను అనుకుంటున్నారు, కాస్త ఇవి తిని కాఫీ తాగండమ్మా అని అవంతికని బెడ్పై కూర్చోబెట్టి ప్లేట్ అవంతిక చేతుల్లో పెట్టింది సుశీల. తినాలని లేదు సుశీల అని అంది అవంతిక కాస్త బాధగా. మీరు పెద్ద పెద్ద పరిస్థితులనే కష్టాలనే ఎదుర్కొన్నారు, అలాంటిది ఇప్పుడు ఎందుకమ్మా ఇంకా ఇలా డల్ అవుతున్నారు? ఆయన మీ భర్త కదా, బాబుగారు కూడా ఇంకా ఏం మాట్లాడడం లేదు, బాబుగారు ఏదైనా మాట్లాడితే అప్పుడు చూద్దాం, నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతాను అన్నారు కదా, బాబుగారు ఏమంటారు చూద్దాం. మీరు ఇలా తిండి తినకుండా పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ బాబు గురించి ఆలోచిస్తూ మీ గురించి మీరు మర్చిపోతే ఎలా అమ్మా? మీరు ధైర్యంగా ఉండాలి కదా, ముందు ఇవి తిని కాఫీ తాగండి అని అవంతిక కాఫీ తాగే వరకు అక్కడే కూర్చుంది సుశీల. సుశీల బలవంతం మీద స్నాక్స్ తిని కాఫీ తాగి పాపని ఇలా తీసుకురా సుశీల, హోంవర్క్ రాయిస్తాను అని చెప్పింది అవంతిక.
నీ కూతురు ఎక్కడ వచ్చేలా ఉందమ్మా? మనం పిలిస్తే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. ఆ చిన్నదానికి తెలియకపోయినా ఆ రక్తానికి తెలుసు కదా అతడే ఆమె కన్న తండ్రి అని. మనం వద్దు అన్నంత మాత్రాన ఆ ప్రాణం ఆగుతుందా? ఆ రక్తం అలాగే లాగేసుకుంటుందమ్మా. అది మీరు నేను ఆర్యన్ బాబు వద్దంటే ఆగదు కదా. పోనీలేండి, ఇన్ని సంవత్సరాల తర్వాత కన్న తండ్రి కనిపించాడు. అతడు ఆమె పాప కన్న తండ్రి అని తెలియకపోయినా కూడా మాట్లాడుతుంది కదా, మాట్లాడుకోనివ్వండి. ఇన్ని రోజులు మన మొహాలను చూసి చూసి గడిపింది కదా, కాసేపు ఆడుకోనివ్వండి. పాపని కూడా వాళ్ళ నాన్న దగ్గర ఎలాగో నాలుగు రోజుల్లో ఆర్యన్ బాబు వెళ్ళిపోతాను అంటున్నాడు. ఏమో అప్పుడు వద్దన్నవాడే ఇప్పుడు కూతుర్ని వదలడం లేదు కదా. చూద్దాం ఏమంటాడు ఆర్యన్ బాబు కూడా అని ప్లేట్ తీసుకొని సుశీల వెళ్ళిపోయింది. కడుపులో ఉన్నప్పుడే వద్దన్నవాడు ఇప్పుడేమో ఏ మొహం పెట్టుకొని నా కూతురుతో మాట్లాడతాడంట. ఆ రక్తం వద్దు, అతడితో సంబంధము వద్దు మాకు. నాకు నా కూతురు, నా కూతురికి నేను అన్నట్టు బతుకుతున్నాం కదా. మా బతుకు మమ్మల్ని బతకనిస్తే సరిపోతుంది కదా. అయినా కావాలనే వచ్చారా, లేకపోతే అసలు ఎందుకు వచ్చినట్టు? ఇప్పటికీ నాకేం అర్థం కావట్లేదు. నాలుగు రోజులు ఊర్లో పని ఉందన్నారు. మరి పని ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఎలా ఉన్నారు? ఆ పని చూసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని అవంతిక రూమ్లోనే కూర్చొని ఉంటుంది. మిథిల వాళ్ళ నాన్నతో ఆడి ఆడి ఆర్యన్ చేతులతోనే భోజనం చేసి ఎప్పుడో రాత్రికి వాళ్ళ అమ్మ దగ్గర వచ్చి పడుకుంటుంది. అవంతిక భోజనం చేయలేదని తెలిసి రాత్రి పది గంటలకు భోజనం ప్లేట్ తీసుకొని ఆర్యన్ అవంతిక రూమ్లోకి వచ్చాడు. ఇంకా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు గనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye bye. Subscribe button నొక్కి పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను స్టోరీస్ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.